ప్రస్తుత కాలంలో ప్రకృతి అందాలను ఆస్వాదించేందుకు సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రకృతిని ఆస్వాదిస్తున్న పరిస్థితులను చూస్తున్నాం. ప్రస్తుత కాలంలో సూర్యోదయం అనగానే ఏ కన్యాకుమారో ఏ రామేశ్వరానికో వెళ్తే అక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం అందాలు చాలా బాగుంటాయంటూ సుదూర ప్రాంతాలకు వెళ్ళి సైతం అక్కడ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న పరిస్థితులను చూస్తున్నాం. కానీ మన ప్రాంతంలో, మన చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రకృతి అందాలను తిలకించేందుకు సుముఖంగా లేకుండా వెళ్తున్నాం. కానీ మన చుట్టూ ఉన్న పరిసరాలు, మన చుట్టూ ఉన్న సూర్యోదయం అందాలను తనివితీరా చూడాల్సిందే. అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలంలో ప్రకృతి అందాలు చూపరులను ఆకర్షించాయి. తాడిపత్రి నుంచి పెద్దపప్పూరు మండల కేంద్రానికి వెళ్లే మార్గంలో ఉదయం చీకటిని చీల్చుకుంటూ సూర్యుడు ఉదయిస్తున్న దృశ్యాలు అందరినీ అబ్బురపరిచాయి. శ్రీ అశ్వత్థం నారాయణస్వామి బ్రహ్మోత్సవాల పెద్ద సంఖ్యలో ఈ మార్గంలో ప్రయాణిస్తున్న భక్తులు ప్రకృతి అందాలకు ఫిదా అయ్యారు. కొంతమంది అయితే ఏకంగా తమ కెమెరాలకు పని పెట్టారు. మరికొంతమంది పాదయాత్ర చేస్తూ సెల్ఫీలు తీసుకుని సంబరపడ్డారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు తెగ వైరల్ అవుతున్నాయి.